సో ఈ స్కీమ్లన్నీ స్కామ్లు అంటున్నారు మీరు, అమ్మఒడి కానీ నాడు నేడు కానీ.
ఏంటండి? స్కీములు పెట్టింది స్కాములు చేయడానికే. లేటెస్ట్ గా కూడా పెట్టాడండి ఆడుదాం ఆంధ్ర అంట. మా బతుకులు తాడింది సరిపోక ఈ 4.5 ఏళ్ల నుంచి దాంట్లో కూడా విపరీతమైన అవినీతికి పాల్పడ్డారు. చివరిలో కూడా వదిలిపోకుండా, వదిలేయటం ఇష్టం లేక, ఖజానాలో ఉన్న అరాకొర డబ్బులు కూడా వదిలేయటం ఇష్టం లేక పూర్తిగా ఊడ్చుకుని వెళ్ళిపోదాం అన్న కాన్సెప్ట్ తోటి పెట్టారు. అది కూడా.
ఒకవైపు హరిరామ జోగయ్య మొన్నటి మన స్టేట్మెంట్స్ వాళ్ళ అబ్బాయి కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం, మరోవైపు ముద్రగడ, ఒకవేళ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే కనుక ముద్రగడని బరిలో దింపి అవకాశాలు లేకపోలేదు వైఎస్ఆర్సీపీ అనేది కూడా ఒక టాక్ అయితే నడుస్తుంది. ప్రస్తుతం వంగా గీతను కూడా మొన్నటి మొన్న పిలిపించి జగన్ కొంచెం నచ్చ చెప్పినట్టుగా, అంటే ఆల్రెడీ ఇప్పటికే అక్కడ పార్టీ అభ్యర్థిని వంగా గీతను ప్రకటించారు. సో పవన్కి పోటీగా ఉండాలి, పవన్ ఓడించాలంటే ఖచ్చితంగా ముద్రగడ కానీ అక్కడ టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ కానీ ఉంటే బెస్ట్ అని, అంటే నేడు రేపు వర్మను కూడా అక్కడ తీసుకునే అవకాశాలు లేకపోలేదని కూడా అక్కడ నియోజకవర్గం నుంచి అందుతున్నటువంటి టాక్. సో ముద్రగడ హరిరామ జోగయ్య మూలంగా మీ పార్టీకి వచ్చే నష్టం ఖచ్చితంగా ఉందని అంటారు మీరు?
హరిరామ జోగయ్య గారు ఆల్రెడీ నేను జనసేనతోనే ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారితో నా ప్రయాణం అని చెప్పేసి ఆయన ఆల్రెడీ ప్రకటించేశారు. వాళ్ళ అబ్బాయి పార్టీ మారడానికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని కూడా ఆయన ప్రకటించేశారు.
మరి ఎందుకు మరి ఆ బహిరంగ లేఖలు?
ఆయన బహిరంగ లేఖలు ఎప్పుడు ఆయన సామాజిక వర్గం లీడర్ గారి రూపంలో ఆయన ద్వారా ఆ సామాజిక వర్గానికి ఉన్న కొన్ని లోట్లను, ఇబ్బందులను నెరవేర్చుకోవాలి, వాటిని సక్సెస్ చేసుకోవాలన్న ఆలోచనతోటి ఆయన చేస్తున్నారు. దాంట్లో భాగంగా హరిరామ జోగయ్య గారు రాస్తున్న ఉత్తరాల్లో కొంత సామాన్య కార్యకర్త మనసులో ఉండే భావజాలం కూడా ఉంటుంది. ఇప్పుడు నాయకుడికి సైనికుడికి ఉండే డిఫరెన్స్ పవన్ కళ్యాణ్ గారికి మాలాంటి కార్యకర్తలకి ఉండే.